Nellore నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ ధర్మపోరాట కమిటీ కన్వీనర్ తన్నీరు వెంకటసుబ్బయ్య విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ఇటీవల కాలం వరకు కొనసాగిన కమిటీ పదవికాలం పూర్తికాకముందే కొత్త కమిటీ ఏర్పాటు చేస్తూ ఆర్యవైశ్య మహాసభ దుడుకు చర్యలకు పాల్పడిన విషయాన్ని జీవితకాల సభ్యుడుగా నేను తీవ్రంగా ఖండించి వ్యతిరేకిస్తున్నాను అంటూ రాజకీయ పార్టీల ప్రభావంతో కాకుండా వైశ్యులకులోని 108 మంది గోత్రీకుల కలిసివచ్చి ఆలయ నిర్మాణం కోసం జీవితకాల సభ్యులుగా చేరి ఉన్న వారిని గమనించాలంటూ పలు విషయాలను గురించి ప్రస్తావించారు. అదే క్రమంలో 18వ తారీఖు ఆదివారం సర్వసభ్య సమావేశంలో ఏకాభిప్రాయం ఎన్నుకోబడినా లేక ఎన్నిక నిర్వహించి కమిటీ ఎన్నుకోవడం జరగబడునని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని పన్నీరు వెంకట సుబ్బారావు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో 3500 మంది జీవితకాల సభ్యులు పాల్గొంటారు అని, ఆసక్తి కలిగిన వారు తమ వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరని తెలియజేశారు.
కూడా రేపు 18/8/2024 తారీఖున సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి అందరికీ సభ్యులందరికీ మెసేజ్లు కూడా పంపించడం, కమ్యూనికేషన్ చేయడం కూడా నిన్న జరిగింది. అది శుభ పరిణామం. దీనికి అక్కడ వచ్చేసి ఎవరెవరైతే దాతలు ఉన్నారో, దానికి సభ్యులు ఎవరు ఉన్నారో, లైఫ్ మెంబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా 18వ తారీఖున జరగబోయే కన్యకా పరమేశ్వరి గుడిలో సర్వసభ్య సమావేశానికి మా తరఫున కూడా, మా మెంబర్ల తరఫున కూడా అందరూ తప్పకుండా హాజరు కావాలని చెప్పి మేము కూడా పత్రికా ముఖంగా కోరుకుంటున్నాం ఈరోజు. దానిలో ఏంటంటే వాళ్ళు చిన్న విన్నపం ఏంటంటే ద్వారకానాథ్ గారికి అంతా సర్వసభ్య సమావేశం అని చెప్పారు, కానీ ఒక చిన్న అజెండా పెట్టలేదు. ఆ అజెండా ఏందో కూడా చెప్పేస్తే బాగుంటుంది. ఆ సమావేశంలో ఒక అజెండా అని ఉంటుంది. అంటే దాతలు ఏమి ఉంటాయన్నీ అవి కూడా ఆ అజెండాను కూడా మాకు తెలిపితే మేము లైఫ్ మెంబర్స్ కూడా ఏమి దాని గురించి ప్రిపేర్ కావాలనేది కూడా మేము ప్రిపేర్ అయ్యి వస్తాం. ఆ సెకండ్లో చెప్తే మేము ప్రిపేర్ కాలేము. మా దగ్గర కొంత సమాచారం తీసుకొని రావాలి. అది మేము పత్రికాముఖంగా వాళ్ళని అది ఒకటి అడుగుతున్నాం. తర్వాత ఆ రోజు జరిగే సమావేశంలో కొంత ఇల్లీగల్గా కొంత సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళంతా కూడా పార్టిసిపేషన్ చేస్తున్నారని మాకు ఒక వినికిడి వచ్చింది. అది లేకుండా సర్వసభ్య సమావేశంలో జనరల్ బాడీ మీటింగ్ దానిలో అందరూ కూడా ప్రశాంతంగా కూర్చొని దానికి మాట్లాడుకునే విధంగా ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రస్తుతం ఉన్న కమిటీ ముక్కాల ద్వారకానాథ్కి బాధ్యత ఉన్నది. ఇది పత్రికాముఖంగా ఆయనకు తెలుపుతున్నాం. ఏ సమక్షంలో ఏకగ్రీవంగా కానీ లేదా పోటీకి కానీ మీరు నిర్ణయించుకొని చేయాలే తప్ప ఏది కూడాను మీ ఇష్ట ప్రకారం చేయడానికి లేదు. అలా చేస్తే మీ మీద సివిల్ అండ్ క్రిమినల్ లీగల్ మీ మీద ప్రొసీడింగ్స్ పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వాట్సాప్ నెంబర్ ఇస్తాం. మా ఎవరైనా సరే అమ్మవారికి సేవ చేయాలనుకునే వాళ్ళు, సేవా దృక్పథం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్కి చేయండి. ఇదిగోండి, ఇది మేము ఇచ్చిన లీగల్ నోటీస్ వాళ్ళకి. ఇది నిన్న అందరికీ లీగల్ నోటీసులు ఇచ్చాం, మొత్తం అందరికీ. మీరు ఏమి మాకు తెలియకుండా ఏం చేయకూడదు, చేశారంటే మాత్రం సివిల్ అండ్ క్రిమినల్ యాక్షన్స్ తీసుకుంటామని చెప్పేసి మొత్తం ఏదో ముక్కాల ద్వారకానాథ్, సురేష్ బాబు, పేర్ల జనార్దన్ రావు తదితరులందరికీ కూడాను మేము లీగల్ నోటీసులు ఇచ్చాం. ఏ మా
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.